మొన్నటి వరకు సైబర్ నేరగాళ్లు అందిన కాడికి దోచుకుని చెక్కేసేవారు. కానీ ఇప్పుడు దోచుకున్నాక కూడా బాధితుల్ని వదలడం లేదు. పోయిన డబ్బు రాబట్టుకునేందుకు అవకాశమంటూ మాయగాళ్లు విసిరిన గాలానికి చిక్కి బ్యాంకు ఖాతాలు అప్పగిస్తున్నారు. చివరకు కోట్లు కాజేసిన అసలు కేటుగాళ్లు తప్పించుకుని బాధితులను కేసుల్లో ఇరికిస్తున్నారు. కమీషన్లపై ఆశకు పోయినా సొమ్ము వస్తుందనే ఉద్దేశంతో రెండు వైపులా చిక్కి తప్పించుకునే దారి తెలియక బాధితులు లబోదిబోమంటున్నారు.
Stock market, investment, matrimony, courier, parcel రూపం ఏదైనా అందినంత దండుకోవడమే సైబర్ మాయగాళ్ల లక్ష్యం. అడ్డదారిలో సేకరించిన ఫోన్ నెంబర్లకు సందేశాలు పంపి చిక్కిన వారిని నిండా ముంచుతున్నారు. నేరాలకు సహకరించేందుకు ఏజెంట్లు, దళార్లను బాధితుల నుంచే ఎంపిక చేసుకుంటున్నారు. వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ వేదికలుగా పరిచయాలు పెంచుకుంటున్నారు. మ్యూల్ బ్యాంక్ ఖాతాలు, షెల్ కంపెనీ డైరెక్టర్లు, సిమ్ కార్డులు కొనుగోలు చేసేందుకు సహాయకులుగా మార్చుకుంటున్నారు. దానికి తగినట్టుగా కమిషన్ ఇస్తున్నారు. ఒక బాధితుడి నుంచి కొట్టేసిన నగదును మరో బాధితుడి బ్యాంకు ఖాతాలో జమ చేయిస్తారు. ఆ సొమ్ము స్టాక్ మార్కెట్ వ్యాపారంలో లాభాలంటూ వారిని నమ్మిస్తున్నారు. పెద్ద మొత్తంలో వచ్చే నగదును మాత్రం తమ ఆధీనంలోని కరెంటు ఖాతాల్లోకి మళ్లించుకుంటున్నారు. సైబర్ మోసాలపై అవగాహన లేని వారికి డబ్బు ఆశ చూపి బ్యాంకు లావాదేవీలపై ఆన్లైన్లో అవగాహన కల్పిస్తున్నారు. రూపాయలు, డాలర్లు, క్రిప్టో కరెన్సీ కన్వర్షన్ నేర్పిస్తున్నారు. వివిధ మోసాలతో వచ్చే సొమ్మును ఈ ఖాతాల ద్వారా లావాదేవీలు నిర్వహిస్తున్నారు. కమిషన్ వస్తుందనే ఆశతో తమ ఖాతాను దుర్వినియోగం చేస్తున్నామని గ్రహించేలోపు కేసుల్లో ఇరుక్కుంటున్నారని సైబర్ క్రైమ్ పోలీసులు చెబుతున్నారు. బ్యాంకు ఖాతా తెరిచేందుకు సహకరిస్తే పది నుంచి యాభై వేల రూపాయలు, అద్దెకు ఇస్తే రెండు నుంచి నాలుగు వేల నగదు, క్రిప్టో కరెన్సీ మార్పిడికి లక్షకు పది శాతం కమిషన్. చీకటి వ్యవహారంలో కొన్ని మనీ ట్రాన్స్ఫర్ ఏజెన్సీలు మాయగాళ్లకు సహకరిస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. కేసులు నమోదైనప్పుడు బ్యాంకు ఖాతాలు ఫ్రీజ్ చేస్తారని తెలిసి కేవలం గంట వ్యవధిలో నగదును ఇరవై వేర్వేరు ఖాతాల్లోకి మళ్లిస్తారు. ఏజెంట్లుగా మారిన వారి స్నేహితులు, బంధువుల బ్యాంకు ఖాతాలు తమ చేతుల్లోకి తీసుకుంటున్నారు. ఒక ఖాతాలో రెండు మూడు లావాదేవీలు నిర్వహించి వదిలేస్తారు. వారితో ఇతర బ్యాంకుల్లో ఖాతాలు తెరిపించి అక్రమాలకు ఉపయోగించుకుంటారు. దర్యాప్తులో అక్రమ లావాదేవీలు వెలుగు చూసినప్పుడు తాము తప్పు చేసినట్టు కొందరు బాధితులు గ్రహిస్తున్నారు. మరికొందరు తాము నష్టపోయిన సొమ్మును రాబట్టుకునేందుకు ఇలా చేస్తున్నామంటూ పోలీసుల ఎదుట వాపోతున్నారు. రెండు నెలల వ్యవధిలో హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు సుమారు డెబ్బై మందిని అరెస్టు చేశారు. వీరిలో యాభై మంది మోసపోయిన వారే ఉన్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుంది. తాజాగా పోలీసులు అరెస్టు చేసిన వారిలో ముగ్గురు మహిళలున్నారు. వీరికి బ్యాంక్, క్రిప్టో కరెన్సీ లావాదేవీలపై అవగాహన లేకున్నా శిక్షణనిచ్చి పావులుగా వాడుకున్నారు. తక్కువ సమయంలో డబ్బు వస్తుందని ఆశపడి నేరస్తులకు సహకరించి జైలు పాలు కావద్దని సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. తప్పు చేసి సరిదిద్దుకుంటున్నామనే భ్రమలో మరో తప్పు చేయవద్దని సూచించారు. అనుమానాస్పద లావాదేవీలు, సైబర్ నేరాలపై ఒకటి తొమ్మిది మూడు సున్నా నెంబరుకు ఫిర్యాదు చేయాలని కోరారు.